దేశంలో దేవాలయాలు లేని ఊరు లేదు. ఒక్కొక్క దేవాలయానికి ఒక్కొక్క విశిష్టత. శివ శివ అంటూ మనసారా తలుచుకుంటూ జలంతో అభిషేకించిన కోరిన కోరికలు తీర్చే భోళాశంకరుడు. శివుడు దేశవ్యాప్తంగానే కాదు, తెలుగు రాష్ట్రాల్లో కూడా అనేక ప్రాంతాల్లో కొండకోనల్లో వెలిశాడు. తాను ఉన్న చోటే పుణ్యక్షేత్రం అంటూ జంగమయ్య పూజలందుకుంటున్నాడు. అలాంటి శైవ క్షేత్రాల్లో ఒకటి ఝరాసంగం. ఇది తెలంగాణలో అతి ప్రాచీనమైన శైవ క్షేత్రాల్లో ఒకటి. జహీరాబాద్కు పదహారు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ క్షేత్రంలో మహాదేవుడు కేతకి సంగమేశ్వరుడుగా పూజలు అందుకుంటున్నాడు శివయ్య. తెలంగాణలోని కేతకి సంగమేశ్వర దేవాలయము ఇక్కడ నీటి గుండం నుంచి పూజా విధానం వరకు అన్ని విశిష్టతలే. శివుడికి ఎక్కడ లేని విధంగా ఇక్కడ మొగలి పూ రేకులతో పూజలు నిర్వహిస్తారు. అదేవిధంగా ఇక్కడ నీటి గుండంలో అద్భుతమే జరుగుతుంది. దీన్ని చూడడానికి వేల సంఖ్యలో భక్తులు ఇక్కడికి వస్తుంటారు. ఈ దేవాలయం గురించి స్కంద పురాణంలో కూడా వివరించారు. ఇంతటి ప్రాధాన్యత కలిగిన దేవాలయానికి ఆలయ చరిత్ర ఏమిటో తెలుసుకుందాము. బ్రహ్మదేవుడు జ్ఞాన సముపార్జనకు అనువైన స్థలం కోసం వెతుకుతూ ఉండగా మెదక్ జిల్లాలోని ప్రస్తుతం ఝరాసంగంలోని సంగమేశ్వర ఆలయం ఉన్న కేతకి వనం అనువైన ప్రాంతంగా అనిపించింది. అక్కడ బ్రహ్మదేవుడు శివుడి కోసం తపస్సు చేస్తాడు. ఆయన తపస్సుకు మెచ్చిన పరమశివుడు ప్రత్యక్షమై బ్రహ్మకు జ్ఞానాన్ని బోధిస్తాడు. అంతేకాకుండా బ్రహ్మ కోరిక మేరకే శివుడు బాణలింగ రూపంలో అక్కడ వెలిశాడు. అంతట బ్రహ్మ అంతట బ్రహ్మ ఆ శివలింగానికి మొగలు పువ్వులతోటే పూజ పూజ చేస్తాడు. ఆ సాంప్రదాయం ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. దీనివల్ల కోరిన కోరికలు నెరవేరుతాయని చెప్తారు. బ్రహ్మ పరమేశ్వరులు సంగమంతో ఈ క్షేత్రం ఏర్పడడం వల్ల దీనిని సంగం అనే పేరు. కేతకి వనంలో పరమశివుడు కొలువై ఉండడం వల్ల ఈ క్షేత్రానికి కేతకి సంగమేశ్వరం అని పేరు. ఇక ఇక ఇక్కడ గుండంలోని నీరు కాశీ నుంచి వస్తుంది కాబట్టి దీన్ని దక్షిణ కాశీ అని కూడా అంటారు. స్థల పురాణము. ఝరాసంగ క్షేత్రంలో శివలింగాన్ని సాక్షాత్ బ్రహ్మదేవుడే ప్రతిష్ఠించినట్లు ఇక్కడ స్థల పురాణం ద్వారా తెలుస్తుంది. కృతాయుగంలో సూర్యవంశానికి చెందిన కుపేంద్ర అనే రాజు చర్మ వ్యాధితో బాధపడుతూ ఉండేవాడు. తన వ్యాధి నివారణకు రాజు చేసిన ప్రయత్నం విఫలమయ్యింది. ఒకానొకప్పుడు రాజు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఇక్కడున్న కేతకి వనంలో ఉన్న నీటి గుండంలో స్నానం చేసినప్పుడు అతనికి పూర్తిగా స్వస్థత చేకూరిందట. అదే రోజు రాత్రి రాజుకి సంగమేశ్వర స్వామి కలలో కనిపించి తాను ఇక్కడ ఉన్నానని దా దాన్ని వెలికి తీసి ఆలయాన్ని నిర్మించమని ఆదేశించాడట. పరమేశ్వరుని ఆదేశం మేరకే రాజు స్వామికి ఆలయాన్ని కట్టించాడట. అక్కడున్న నీటి కుండాన్ని పుష్కరిణిగా మార్చి దాన్ని అష్టతీర్థం అని అమృతకుండంగా పేరు పెట్టినట్లు ఇక్కడ ఆచారాల ద్వారా అవగ అవగమవుతుంది. ఇక్కడ ఆధారాల ద్వారా తెలుస్తుంది. గర్భాలయంలోకి చేరుకున్న భక్తులు ఈ కేతకి సంగమేశ్వర స్వామి దివ్యమంగళ లింగ రూపాన్ని దర్శించి భక్తులు అపూర్వమైన ఆధ్యాత్మిక ఆనందాన్ని లోనవుతారు. మ మంజీరా నది తీరంలో వెలిసిన ఈ స్వామిని సంగమేశ్వర స్వామి అని పిలుస్తారు. కేతకి సంగమేశ్వర స్వామిగా పూజలు అందుకుంటున్న ఈ స్వామిని మొదట బ్రహ్మదేవుడు కేతకి పుష్పాలతో, కేతకి అంటే మొగలు పుష్పాలతో పూజించాడట. అందుకే ఈ స్వామిని కేతకి సంగమేశ్వర స్వామి అని కొలుస్తున్నారు భక్తులు అని శిలాశాసనాల ద్వారా తెలుస్తుంది. అంతేకాకుండా ఇక్కడ ఉన్న గుండంలో ఎనిమిది నదుల జరలు కలిశాయి కాబట్టి దీన్ని జరసంగం అని అంటారు.
ప్రచారంలో మరో పురాణ గాథ ఉన్నది. స్థల పురాణానికి సంబంధించిన మరో పురాణ గాథ ఒకటి ప్రచారంలో ఉన్నది. పూర్వం కేతకి అనే అప్సర ఓ ముని శాపంతో కేతకి మొగిలి వనంగా మారిందట. దీంతో శాప విమోచనాన్ని కోరి ఆమె శివుని గురించి ఘోర తపస్సు చేయగా ఆమె భక్తికి మెచ్చిన శివుడు ఇక్కడ బాణలింగ రూపంలో వెలిశాడట. ఆ కారణంగా ఆ స్వామి కేతకి సంగమేశ్వర స్వామిగా పూజాధికా పూజాధికాలు అందుకుంటున్నట్లు తెలుస్తుంది. అలాగే సృష్టి అనంతరం బ్రహ్మదేవుడు శివుడికి కేతకి పుష్పాలతో ఆరాధించాడట. ఈ కారణంగా ఈ స్వామికి కేతకి సంగమేశ్వర స్వామి అని పేరొచ్చిందంటారు. ప్రధాన ఆలయానికి వెనుక భాగంలో అమృతకుండం దర్శనమిస్తుంది. ఈ కుండంలో స్నానం చేస్తే వారి చర్మ రుగ్మతలన్నీ పోతాయని భక్తుల విశ్వాసము. అలాగే కాశీలోని గంగా నదిలో ఓ జర ఇక్కడ నీటి కుండంలో అంతర్లీనంగా కలుస్తుందంటారు. ఆ కారణంగా ఈ క్షేత్రాన్ని దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు. కాగా అన్ని దేవాలయాల్లో కుండం దేవాలయం ముందు భాగంలో ఉంటే ఇక్కడ దేవాలయం వెనుక భాగంలో ఉండడం విశేషం. దీన్ని చూడడానికి కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుండి ప్రతిరోజు వేల సంఖ్యలో భక్తులు ఇక్కడికి వస్తుంటారు. అదేవిధంగా ఇక్కడ నీటి గుండంలో అద్భుతమే జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ నీటి గుండంలో అద్భుతమే జరుగుతుంది. ఈ ఆలయం వెనుక భాగంలో ఒక కోనేరు ఉంది. కాశీలో ప్రవహించే గంగా నది యొక్క ఒక దార భూగర్భ మార్గాన్ని వచ్చి ఈ గుండంలో కలుస్తుందని భక్తుల నమ్మకము. ఈ కుండంలోని నైరుతి దిశ నుండి జలధార వస్తుంది. మధ్యాహ్నం స్వామివారికి నైవేద్యం ఈ గుండంలోనే పెడతారు. ఈ గుండానికి ఉన్న గోడకు ఒక రంధ్రం ఉంది. గుండంలో నీరు నిండుగా ఉన్నప్పుడు ఆ రంధ్రం కనబడదు. ప్రతిరోజు మధ్యాహ్నం గుండంలోని నీటిని ఆ రంధ్రం ద్వారా సగం వరకు వదిలేస్తారు. ఆ సమయంలో స్వామివారికి ఒక ఆకులో నైవేద్యం పెట్టగా అది నీటితో పాటు ఆ గుం ఆ రంధ్రం గుండా వెళ్ళిపోతుంది. అలా ఆ నీరు ఒక సొరంగంలోకి వెడుతుందని భక్తుల నమ్మకం. నీటితో పాటు నైవేద్యం కూడా లోపలికి వెళ్ళిపోతుంది. కాసేపటికి ఆ గుండం స్వచ్ఛమైన నీటితో పూర్తిగా నిండిపోతుంది. ఇదంతా సంగమేశ్వరుని లీలగా భక్తులు భావిస్తారు. భక్తులు ఈ కోనేరులో స్నానం చేస్తే సర్వరోగాలు, పాపాలు నశిస్తాయని నమ్ముతారు. ఈ ఆలయ ప్రాంగణంలో ఒక చెట్టు కింద ఒక శివలింగం ఉంది. దానిని కేవలం చేతివేళ్లతో పైకి లేపితే వారి కోరికలు నెరవేరుతాయని ప్రజల నమ్మకం. దీన్ని కోరికల లింగం అని అంటారు. ఈ ఆలయంలో సంగమేశ్వరుడు కేతకి పార్వతి సమేతంగా కొలువుదీరి ఉన్నాడు. మరే మరే ఆలయంలో లేని విధంగా ఇక్కడ శివునికి ప్రత్యేక పూజలు జరుగుతాయి. ప్రతిరోజు మొగిలి పూలతో అభిషేకం నిర్వహిస్తారు. అన్న పూజ, తమలపాకు పూజ చేస్తారు. భక్తులు చెరుకు ముక్కలతో అర్చన చేస్తారు. పూజారులు నైవేద్యము లడ్డు కాదు, ఇక్కడ ప్రత్యేకించి పోలేలు నైవేద్యంగా లింగానికి సమర్పిస్తారు. ఇక్కడికి వచ్చే భక్తులు పోలేలు ప్రసాదంగా తీసుకొని మొక్కులు తీర్చుకుంటారు. మహాశివరాత్రికి, కార్తీక శ్రావణ మాసాలలో, దేవి నవరాత్రుల్లో భక్తులు ఎక్కువగా వస్తుంటారు. శివరాత్రికి తొమ్మిది రోజుల పాటు ఉత్సవాలు జరుగుతాయి. ఏటా కార్తీక మాసంలో పార్వతి సంగమేశ్వరుల కళ్యాణం వైభవంగా జరుగుతుంది. ఈ ఉత్సవాలకు చుట్టుపక్కల జిల్లాల నుండే కాక మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల నుంచి కూడా భక్తులు అధికంగా వస్తుంటారు. ఇక్కడ నిత్యాన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఏటా మహాశివరాత్రి ఉత్సవాలను అత్యంత ఘనంగా నిర్వహిస్తారు. వేలాది మంది భక్తులు పాల్గొనే ఈ ఉత్సవ శోభను స్వయంగా చూడాలే కానీ వర్ణింప శక్యం కాదు. ఓం నమః శివాయ.